నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు మనం ద్రాక్షారామ క్షేత్రానికి ఆగ్నేయ దిశగా సుమారు ఒక 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న addampalli క్షేత్రంలో ఉన్న స్వామిని దర్శించుకుందాము. ఇక్కడ స్వామి శ్రీ పార్వతీ సమేత శ్రీ మల్లేశ్వర స్వామిగా మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయం కృత్తికా నక్షత్రం రెండవ పాదానికి సంబంధించిన ఆలయం అన్నమాట. కృత్తికా నక్షత్రం జన్మ నక్షత్రం అయినా లేదా నామ నక్షత్రం అయినా సరే వాళ్ళు ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ప్రాచీన ఆలయం చోళుల కాలంలో కట్టిందనమాట. ఆలయం జీర్ణమవడంతో దేవాదాయ శాఖ మరియు గ్రామస్తుల సహకారంతో తిరిగి మళ్ళీ నిర్మించడం జరిగింది. చాలా అందంగా ఉంటుందండి ఆలయం చూడడానికి. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం ఉంటాయి. గర్భాలయంలో మనకి శ్రీ పార్వతీ సమేత మల్లేశ్వర స్వామివారు కొలువై ఉంటారు. అంతరాలయంలో గణపతి, నాగబంధం దర్శనమిస్తాయి. ముఖమండపంలో నంది విగ్రహం మరియు ద్వారపాలకులు ఉంటారనమాట. ఆలయ ప్రాంగణంలో చండీశ్వరుడు కూడా ఉన్నారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఆలయంలో వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చర్మ వ్యాధులతో బాధపడే వారికి శాంతులు జరిపిస్తారండి. ఇక్కడ ఉన్న పార్వతి అమ్మవారు చాలా మహిమగల శక్తి స్వరూపిణిగా భక్తులు నమ్ముతూ ఉంటారు. కృత్తికా నక్షత్రం రెండవ పాదం వృషభ రాశికి సంబంధించిన పాదం కాబట్టి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత వృషభ రాశికి సంబంధించిన ఆలయమైన విలాసగంగవరంలోని స్వామిని దర్శించుకుని ఆ తర్వాత ద్రాక్షారామ భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని భక్తుల విశ్వాసం.
మనకి ఇలాంటి నక్షత్రపాద శివాలయాలు ఇక్కడ తప్ప మరెక్కడా లేవండి. నక్షత్రపాద శివాలయం అంటే ఓన్లీ ఆ నక్షత్రం వాళ్ళే దర్శించుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అందరూ దర్శించుకోవచ్చండి. కాకపోతే ఆ నక్షత్రం వాళ్ళకి ఇక్కడ దర్శనం చేసుకోవడం వలన వాళ్ళకి ఏమైనా దోషాలు ఉంటే పోతాయని భక్తుల విశ్వాసం అన్నమాట. ఇక్కడ స్వామికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయండి. అలాగే కార్తీక మాసంలోనూ మాఘమాసం శివరాత్రి కూడా చాలా బాగా విశేషంగా ఇక్కడ జరుపుతూ ఉంటారు కార్యక్రమాలు. ఈ ఆలయాల గురించి ఇంకా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే రాజరాజేశ్వరిపీఠం ద్రాక్షారామం గురువు గారి నెంబరు డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఆయన కాల్ చేసి పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలరు. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు బెల్ బటన్ నొక్కి ఆల్ అని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ప్రతిరోజు సాయంత్రం 6:15 ఒక వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. రేపు మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.